హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే మా పిల్లలు ఊరు వెళ్ళారు. అంటే ఎక్కడ ఊరు అంటే ఎక్కడికి వెళ్ళలేదండి, వాళ్ళ పెదనాన్న వాళ్ళ ఊరికి ఇంటికి, అంటే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. అయితే మా అన్న వాళ్ళకు మా పిల్లలకు వాళ్ళ పెదనాన్నలు అంటే చాలా ఇష్టం. అలాగే మా పిల్లలంటే కూడా మా అన్నయ్యలకు బాగా ఇష్టము. అంటే అందరిలో చిన్న పిల్లలు మా పిల్లలే కాబట్టి వాళ్ళతో సరదా సరదాగా ఉంటారు. అయితే మా చిన్నన్నయ్య అంటే ఇంకా ఎక్కువ. ఆయన అయితే మా పిల్లలతోనే అయితే చిన్నపిల్లల పిల్లలు పోయినప్పుడు చిన్నపిల్లలలాగానే ఉంటాడు. పిల్లలతోని సరదా సరదాగా వాళ్ళతో జోక్ చేసుకుంటూ వాళ్ళలో పిల్లలు ఎలా అల్లరి చేస్తారో మా అన్నయ్య కూడా అలాగే అల్లరి చేస్తూ ఉంటాడు. అది ఏంటిది, ఎలా ఉన్నది అది ఒకసారి చూద్దామా? Let's go now.
ఇదంతా రేడియో సెట్, ఇదంతా ఇవన్నీ వైర్స్, యాంటీనా.
ఆ, అమ్మా ఆ.
ఇవి యాంటీనాలు ఎన్నికాలం యాంటీనాలు ఉంటాయి నాకు తెలియదు.
ఇవి ఇదే ఇదేమో సౌండ్ ఇట్లా పెంచుతూ ఉంటే అమ్మా అమ్మా అంటది,
అయినా గవ్వ వేసుకో అమ్మలు.
ఏది పెంచు
గొంతులు పెంచారు. ఇది ఒకటేమో స్టేషన్ ఎక్కడ కావాలంటే ఇది
పెం
నీ అమ్మ నువ్వు మంచి ఇంకేందానే పెంచంట పెంచు.
అమ్మో పెంచిన. ఇవేమో స్పీకర్స్, రెండు పెద్ద స్పీకర్స్.
ఒకటి పెట్టగానే కయ్యమంటదా?
ఇవేమో బ్యాండ్, ఇవి ఈ లైట్స్.
బ్యాండ్ అంట.
బ్యాండ్ అంటే ఇట్లాంటి కానీ ఒకటి మారుతుంది, ఇట్లా ఇట్లా అంటే ఒకటి మారుతుంది.
ఏం పడుతుంది?
స్టేషన్లు.
ఇవేమో లైట్ బల్బులు. అది మంచి కప్పు గుర్తుపెట్టుకో.
అంటే ఇప్పుడు రేడియో అన్నట్టు దాని తలకాయ.
ఎవరిదైనా
ఇగో గంట మా పెద్దనాన్న. ఇగో
ధర్మగంట.
అమ్మ ధర్మగంటనంట. పెద్దమ్మ నీకు తెలియదు కదా, ధర్మగంట తీసుకురావాలంట. రోజు పొద్దున్న లేచి టంగ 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 అని ఇంటి చుట్టూ తిరగాలంట కొట్టుకుంటా. వైబ్రేషన్స్ ఇంటికి వస్తుంది. పెద్దనాన్న ఇగో గంట కొట్టుకో.
అట్లా అనొద్దు నాన్న, ఇది దీన్ని కొంచెం ఇట్లా అనాలి, మ్యాగ్నెట్ ఉంది.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు గంట సరిపోతుంది.
అట్లా ఇంటి చుట్టూ కొట్టుకుంటే తిరిగితే వైబ్రేషన్స్ వస్తాయంట పాజిటివ్.
ఏమమ్మా మంచిగా చెడ్డవా తల్లి వైబ్రేషన్స్.
ఎవరికి తెలుసు, వచ్చేదాకా తెలియదు.
మా అక్కిగానికి కూడా గంటల పిచ్చే, గంటలు జమ చేస్తుంటాడు.
పెద్దనాన్న అక్కిగాడు ఇందాక పెద్ద పెద్దనాన్న షాప్ పోతే ఒక బేరింగ్ చూసిండు పెద్దనాన్న, బేరింగ్ ఎక్కి తీసుకుపోదామా అంట.
అడగొద్దా మళ్ళా?
చీని అమ్మ, బేరింగ్ అడిగితే గలీజ్ ఉంటుంది.
పెద్దనాయన అది అవసరమా పెద్దనాయన అంటే ఏం లేదు నాయన అంటాడు, తీసుకొస్తాడు.
ఏం అవసరం లేదనే అంటాడు కానీ వీడికి ఏం అవసరము?
కాదు, అన్ని బేరింగ్లు ఏం చేసుకుంటారు చెప్పు?
ఎదురుడే వాడు కదా.
ఆ? వాడి దగ్గర ఒక రెండు మూడు ఉన్నాయి.
ఇంకొకటి రెండు మూడు తెస్తే నేను బండి చేస్తా.
అగో చూసినావా? ఏం బండి చేస్తావు మావయ్య?
ఆ బేరింగ్ బండి ఎవడు వాడతారో తెలుసా?
చెట్టు
అడక తినేటోళ్ళు వాడతారు.
అడక్క తినేటోళ్ళు వాడతారు. దాని మీద దేక్కుంటా పోయి అడుక్కుంటారు. మీకేం కర్మ?
వీళ్ళకు కాదు ఒక్క బేరింగ్
మళ్ళీ పెద్ద గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ పెట్టుకొని బేరింగ్ బండి చేసుకుంటాడంట.
కాదే ఒక్క బేరింగ్ ఏహే! ఒక్క బేరింగ్ తోటి ఒక బండినే తయారు చేస్తాండు.
నాలుగు నాలుగు బేరింగ్స్ అయితే నాలుగు
నాలుగు పయ్యలు నాలుగు బేరింగ్లు, నాలుగు పయ్యలు నాలుగు బేరింగ్లు.
మరి బండి ఎవరు వాడతారు?
ఆ బండి కాదు, పెద్ద పీట, ఒక పీట ఉండాలి. దానికి ఇట్లా పెట్టి ముందులో ఒక కర్ర పెట్టి ఆ కర్రను పట్టుకొని
కాదు, సైకిల్కి వాడదాం, సైకిల్కి వాడదాం. సాయంత్రం కూర్చోబెట్టి బర్ర తీసుకోవాలి, కూర్చోబెట్టి బర్ర తీసుకోవాలి. దెబ్బకు బావ చూసి పారిపోతాడు.
అమ్మా!
ఇది ఎవరితో వచ్చిందని
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూర్చుంటుందా ఆమె?
కూర్చోబెడతా.
ఏంది మామయ్యకి బేరింగ్ల బండి గోలేదు. అక్కిగాడు లేడే, ఎక్కడ పోయిండో?
ఇంకా చూడు, పెద్ద పెద్ద పీట పెట్టాలంట దానికి.
ఎందుకు ఇద్దరు ఇద్దరు కూర్చుంటారా?
మేము ఆడుకుంటుండే శ్రీశైలంలో.
విశాలంగా కూర్చోవచ్చు.
ఆ?
నేను బేరింగులు దేవులాడికి వచ్చి ఒక బాలస్వామి ఉండేవాడు.
ఆ! హ్మ్.
అరే మనం బండి తయారు చేద్దాం అంటే ఇట్లా చెక్క వాడు చెక్కలన్నీ తెస్తుండే, శీలలు తీసుకొని కొట్టి నాలుగు పెద్ద తయారు చేసి ఇంకా కూర్చొని ఒకడు కూర్చొని ముందర కట్టె పెట్టేది, ముందర ఇట్లా ఇట్లా పొడువుగా, ఎందుకంటే దొబ్బకూడదు, గుంజాలి.
హ్మ్. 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 ఆ! ఆ!
కట్టె పెట్టి ఆ కట్టె శీలతో కొట్టి ఇంకా కట్టె పట్టుకుని గుంజుకుంటూ పోయేది. ఇద్దరు కూర్చుంటే ఏ వచ్చింది నీ స్టేషన్ వచ్చింది దిగ అంటే దిగేది.
హ్మ్. హ్మ్. ఆహా!
మళ్ళీ వాళ్ళు అక్కడ ఎక్కేది, ఇక్కడ గుంజుకొచ్చేది, అట్లా ఆడేది.
హుహు. హ్మ్.
పెద్దమ్మ చేసుకుందామా బేరింగ్ల బండి? మనకి పెట్రోల్ ఖర్చు కలిసి వస్తుంది.
అగో వాడున్నాడు చూడు వాడు. బేరింగ్ ఒరేయ్ బేరింగ్‌లంట తీసుకొస్తావారా?
లేకపోయేటోడు వాడే.
తెచ్చినావా బేరింగ్‌లంటే పెద్దనాన్న అడుగు.
తేలే.
ఎక్కడున్నాయి రా? ఏడ చూసినావురా?
ఆడనే.
ఎన్ని
ఏడా?
ఒకటి చిన్నది.
అదే ఫ్యామిలీరా?
ఫ్యాన్ది కాదు, అది చిన్నది, పనికిరాదు మనకి.
మనకి నీకేం అవసరం ఉందిరా?
వాళ్ళు ఫిక్స్ అయ్యారు అమ్మ, బేరింగ్లో షాప్ పెట్టుకుందామని.
అరే నేను నీకు ఒక షాప్ చూపిస్తాను, కొనుక్కుందాం బేరింగ్ యాభై రూపాయలు ఒకటి పెద్దది
ఆ.
కొనుక్కొని ఏం చేస్తారు?
బండిలు చేసుకుంటారు, దానికి బ్రాండ్ పేరు పెడతారు.
బండి.
బ్రాండ్ పేరు ఏం పెద్దానా?
కర్ణాటి బ్రాండ్స్.
ఏయ్
అయ్యే! ఏముంది? ఏదైనా సరే బ్రాండ్ అంటే బ్రాండే కదా! కర్ణాటి బ్రాండ్స్. కదా మాయ?
అయితే గుంజు అది అరుగు శ్రీశైలంలో అరుగులు ఉంటుండే కదా పొడువుగా ఆరిండ్లకు ఒకటి, ఆడ కూర్చొని చివ ఫస్ట్ ఇంటి కాడ నుంచి చివరింటి వరకు స్టేషన్ రైట్ వచ్చింది దిగాలే, అక్కడ రెడీగా ఉంటారు ఒక ముగ్గురు ఓ ఇద్దరు, అట్లా ఆడుకునేది.
అవునవును. అవునవును. హ్మ్. మస్తు ఎంజాయ్ చేసిండొచ్చుగా మరి చిన్నప్పుడు. ఇప్పుడు అట్లా ఆడుకుంటారా? షీ అంట. అంటే ఇప్పుడు పిల్లలు ఆడితే ఒక్కటి పీకుతారు కదా!
ఏం మీకు నేను చేసిస్తా వాళ్ళకు.
ఎవరు స్కూల్లో తెలిస్తే సార్ నాకు బేరింగ్ బండి, నాకు బేరింగ్ బండి అంటారు అప్పుడు.
నేను అప్పుడు ఎప్పుడన్నా క్లాస్లో ఎవరు లేకపోతే నలుగురు ఉంటారే, బేరింగులు దొరుకుతారా మీ దగ్గర అంటే ఎన్ని కావాలి సార్ తెచ్చా అంటాడు వాడు.
నీ అవ్వ, పిల్లల్ని కూడా వదులుతలేడు.
అరే! ఏముంది?
అది పిల్లలు ఇంటికి కాదు, పిల్లలు ఇంటికి పోయి ఏమన్నా చెప్తే మా సార్ తెమ్మన్నాడు.
పిల్లల్ని వదలడం కాదు. Time pass.
అట్లేం ఉండదు.
పనికిరాని బేరింగ్లే కదరే, ఏమవుతుందే
ఎందుకు పిల్లలతో కవర్ రబ్బర్ బ్యాండ్లు తెప్పించిన, ఇంకా దాపెట్టిన నేను అన్నిటి.
తెప్పించి
ఏయ్ రబ్బర్ బ్యాండ్, అరే రబ్బర్ బ్యాండ్లు ఎవరిదైనా దొరికితే తీసుకురావాలంటే ఆ కొడుకులు సార్ మెచ్చుకోవాలని బట్టల షాపులో పోటీ, ఆ షాపులో పోటీ.
అయ్యో
అమ్మా
ఆ? అరే నేను రే అఖిల్ రే. పెద్దనాయన రా, పెద్దమ్మ కాదు. సోషల్ టీచర్ మాట్లాడతాడంట. ఇగో పెద్దనాయన మాట్లాడు.
ఆడు భయపడగల నువ్వు భయపడదు.
ఇగో పెద్దనా.
ఏ మాట్లాడరా, నువ్వే మాట్లాడు.
ఏయ్ ఓకే మాట్లాడరా, పోనీ ఏం మాట్లాడాలో చెప్పు.
ఏయ్ నువ్వు మాట్లాడుకో, నీ ఫ్రెండ్స్ నేనేం మాట్లాడతారా?
ఏమైనా డౌట్స్ వాడిని క్వశ్చన్ అడుగు.
ఏ వద్దు వదా.
సోషల్. హలో, ఏం చేస్తున్నావు? మాట్లాడతావా మా పెద్దనాయనతోటి?
టెస్ట్ పెడతాను
కట్ చేసేసి.
అవలాగానే వాళ్ళ నువ్వేమన్నా
డైరెక్ట్ ఫోన్ చేసి మా పెద్దనాన్నతో మాట్లాడతావారని ఏం మాట్లాడతారా? పరిచయం అవి పెద్దనా కాదు మాయ, నువ్వెందుకు మాట్లాడలే మరి?
నేనే మాట్లాడదాం అంత.
చెవులు చెవులో పెట్టాలి. అరే ఆ గుర్ర గుర్ర అంటే హలో ఎవర్రా, ఎవరికి ఫోన్ చేస్తున్నారు, హలో హలో అంటాడు పెద్ద.
ఇప్పుడు చదువుతున్నావా మాయ నువ్వు?
అన్న, ఏదన్నా ఒక సినిమా పెట్టాను, అది ఇప్పుడు వచ్చేటట్టు లేదన్నా.
ఓకేనా నీ బుక్స్?
నువ్వైతే మాట్లాడదురా, ఎందుకంటే నీకు ఏదో ఒకటి ఏం చేస్తారన్నా అది ఇది అని.
ఏమన్నా మాట్లాడు నీ ఫ్రెండ్స్ తోటి.
సూపర్ ఉంది తెలుసా అది సిరీస్ అది ఉంది.
అడుగు, మాట్లాడతావా నన్ను? అడుగురా.
అన్న మా ఫ్రెండ్ తోటి అన్న మాట్లాడతావా?
చదివే అంటాడు వాడు.
అన్నే వాడని నన్ను
నిన్ను కాదు, నీ దోస్తులు అంటాడు.
ఏ
ఏంది మాయ తెల్లగా ఉన్నాయి పేపర్లు?
మళ్ళీ తెల్ల ఉంటాయి.
తెల్లగా నిగనిగలాడుతున్నాయి.
కాదు ఇది అక్షరాలు.
ఏది వస్తలేదు.
ఏది రాదు, బంద్ చేయరా ఇంకా. నా సీరియల్ అన్న చూస్తా.
సీరియల్ ఏం సీరియల్ మాయ, ఉండండి సినిమా చూద్దాం.
రాదు.
ఆ? ఏంటిది?
కల్చర్స్
ఏంటిది అది? ఏంటిది అది?
చదువుతున్నారా మాయ?
ఎందుకు చెప్పు.
ఏమో అది అంటే నువ్వు చదివే లాంగ్వేజ్ ఏదో రకంగా ఉంటే
ఏడున్నాయి రా ఒకటి. నా దగ్గర ఏడున్నాయి రా రే, ఇంట్లో ఉన్నాయి అందుకే.
ఇంగ్లీష్లోనా అది? చదవండి ఒకసారి.
Artika Raj,
నా దగ్గర ఏడున్నాయి రా, నువ్వు ఏడు అడుగుతున్నావు మరి?
mind over matter, love or fear, what are you choosing today?
ఉమ్, సరే తీసుకో ఇంక నువ్వే, నాకేం.
మీనా అయ్యర్.
ఉమ్, సరే సరే కొట్టు.
అయిపోయిందా?
అంతే. కాంటెంట్స్
ఉమ్,
టాపిక్స్ ఏముంటాయి అని సోది.
ఉమ్. స్కా స్కానర్ పెట్టు.
ఏదో మనకు బుక్స్ రావాలి.